మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవోపేతంగా భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. మండల కేంద్రమైన హన్వాడ గ్రామంలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో దసరా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు కొనసాగుతున్నాయి. అందులో భాగంగా మంగళవారం అమ్మవారు గాయత్రీదేవి మాతగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు తాళ్లపాక అయ్యప్ప స్వామి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ అమ్మవారి మాలాధారణ చేసిన భక్తులకు పలు సూచనలు చేస్తూ ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా గ్రామం మొత్తం కాషాయమయంగా మారింది. ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణం విద్యుత్ దీపాలతో శోభాయమానంగా అలంకరించారు.
దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో ఎంతో వైభవంగా జిల్లా వ్యాప్తంగా ఘనంగా కొనసాగుతున్నాయి. అయితే ప్రస్తుతం మనం హన్వాడ మండల కేంద్రంలో శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో ఉన్నాము. అయితే ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధతో కొనసా కొనసాగిస్తున్నారు. అయితే ఇక్కడ ప్రధాన అర్చకులు తాళపాక అయ్యప్ప స్వామి ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్కడ ఇక్కడ ఎలాంటి ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు, శరన్నవరాత్రి ఉత్సవాలు కొనసాగుతున్నాయనే అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శరన్నవరాత్రి ఉత్సవాలు గ్రామంలో ఏ విధంగా కొనసాగుతున్నాయి? ఇక్కడ ప్రత్యేకంగా అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి కొందరు యువకులు కూడా మాలాధారణ చేసి అమ్మవారి మాలాధారణ చేసిండ్రు. వాళ్ళకు నియమ నియష్టాలు ఏంటివి? అసలు ఈ నవరాత్రి ఉత్సవాలు ఏ విధంగా కొనసాగుతున్నాయి?
మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. బాలా త్రిపుర సుందర్యే నమః. శ్రీ రాజరాజేశ్వరి దేవ్యే నమో నమః. సమస్త లోక కళ్యాణార్థం ఈ యొక్క రాజరా దేవి శరన్నవరాత్రుల యొక్క కార్యక్రమాలు అనేటివి కూడా నిర్వహించడం జరుగుతుంది. ఒక హన్వాడ గ్రామం అనే కాదు, భారతదేశమంతటా ఈ యొక్క శరన్నవరాత్రులు చేస్తారు. ఎందుకోసం చేసుకుంటారయ్యా అంటే, అమ్మవారు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి.
చెప్పడంలోనే అంతరార్థం ఉంది. ఇచ్ఛ అంటే మనలోన కోరికలు తీర్చేటువంటిది. జ్ఞానశక్తి అంటే మన లోపలున్న జ్ఞానాన్ని శక్తిగా రూపొందుకున్నదే శక్తి. క్రియాశక్తి మనం చేసే ప్రతి పనిలో కూడా దైవమే ఉంటుందని చెప్పుకుంటాం. అట్లాంటి మూడు అవతరణలో ఆవిర్భవించిందే దుర్గా అమ్మవారు. ఆ యొక్క అమ్మవారు మనకు ప్రతినిత్యం కూడా ప్రతి పనిలో సహాయంగా ఉండాలని, మనం చేసే ప్రతి పనిలో తోడుగా ఉండాలని మనకు అమ్మవారిని ఆరాధన చేసుకోవడం జరుగుతుంది. చిన్న ఉన్నప్పటి నుంచి పెరిగి పెద్ద అయ్యేంత వరకు తల్లి మనకు ఎలా తోడు ఉంటుందో, మనం జీవితకాల గమనంలో మొత్తం కూడా ఆ తల్లియే మనకు శరణు ఉంటుందని నమ్మి ఈ యొక్క దేవి శరన్నవరాత్రులు నిర్వహించడం జరుగుతుంది. మరి అమ్మవారి యొక్క కార్యక్రమాలు ఎందుకు చేసుకోవాలి అంటే, ఒక్క బాలా త్రిపుర సుందరి అవతారం గురించి చెప్పుకుంటే, భండాసురని రాక్షసుడు అమ్మవారిని ఆ యొక్క భండాసురని రాక్షసుడికి ముప్పై మంది కుమారులు ఉండేవారు. వాళ్ళు ఎలా ఉండేవారంటే చిన్న పిల్లలోనే వారు అనేక రకాలుగా హింసకు పాల్పడుతూ ఉండేవారు. అలాంటి వారిని చిన్నపిల్లలని దేవతలు చంపలేక ఏమి చేయాలో అర్థం కాకుంటే ఆ యొక్క లలితా త్రిపుర సుందరీదేవి ఈ యొక్క చిన్నపిల్ల అవతారంలో అంటే బాలా త్రిపుర సుందరి అవతారంలో అవతరించి ఆ యొక్క ముప్పై మంది బాలురుగా ఉన్నటువంటి రాక్షసులని సంహారణం పెట్టింది. అలాంటి రూపమే బాలా త్రిపుర సుందరి. ఇట్లాగా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క అవతారానికి ఎంతో విశిష్టతమైన ఉంది. కనుక ఆ యొక్క విషయాలంతా తెలుసుకోవాలంటే మన యొక్క పురాణాలలో చెప్పబడినటువంటి మార్కండేయ పురాణంలో చెప్పినటువంటి ఈ యొక్క దేవి భాగ దేవి మహత్యం గురించి, దేవి భాగవతం గురించి ప్రతి ఒక్కరు కూడా చదివి తెలుసుకుంటే వారికి జీవితానికి చరితార్థం అవుతారు. కనుక ఈ యొక్క విషయం మీద ప్రతి ఒక్కరూ గ్రహించి మన యొక్క హిందూ సాంప్రదాయాలను కాపాడాలని, మన యొక్క దేవీ దేవతల విశిష్టత అంతా కూడా స్వయంగా చదువుకొని తెలుసుకుంటే ఈ లోకానికి అందరూ కూడా ఉపయోగపడతారు. మనకు
ఇప్పుడు ఇది రెండవ రోజు. ఇక ఇక్కడ అమ్మవారు ఈరోజు ఏ అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు?
ఈరోజు రెండో రోజున మనకు అమ్మవారు గాయత్రీదేవి అవతారంలో దర్శనమిస్తున్నారు. గాయత్రీదేవి అవతారంలో ఈరోజు దర్శనం ఇవ్వడం చేత ఏమవుతుందంటే వేదాలకు ప్రతీతి ఆ యొక్క అమ్మవారు భూహు భువహ సువహ ఈ యొక్క మూడు అక్షరాల బీజాక్షరాలతోనే ఆవిర్భావం చేసింది. నాలుగు వేదాలంతా కూడా గాయత్రి మంత్రంలో ఇమిడి ఆ యొక్క రూపాన్ని అంతా కూడా అవతారం చేసింది. ఈ యొక్క అమ్మవారిని ఆరాధన చేయడం చేత జ్ఞానము, విద్య, వివేకము, తెలివి, మంచి చదువు, మంచి ఐశ్వర్యము అన్నీ కూడా సంప్రాప్తం అవుతూ ఉంటాయి. అనేక వేద వేదాంగాలు కూడా గాయత్రి మంత్రం చేతనే అందరికీ కూడా సంపొందుతాయి. కనుక ఈ రోజున రెండో రోజు ఆ యొక్క గాయత్రి దేవి యొక్క ఆరాధన చేసుకోవడం జరిగింది. అలాగే మా యొక్క గ్రామంలో మొట్టమొదటిసారిగా అమ్మవారి యొక్క విశిష్ట విశిష్టతను తెలుసుకున్నటువంటి భక్తులందరూ కూడా అమ్మవారి యొక్క మాలాధారణ చేసుకొని ఈ యొక్క ఈసారి పదకొండు రోజులుగా వచ్చినటువంటి దేవీ శరన్నవరాత్రులని వారు ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు గ్రామంలో ఎంతమంది ఈ అమ్మవారి మాలాధారణ చేసింది?
ప్రస్తుతం మన యొక్క గ్రామంలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా పెద్దలందరూ కూడా కలిసి ఒక పదకొండు మందిగా, అంటే ఈసారి వచ్చిన సంఖ్యలో పదకొండు నవరాత్రులకి పదకొండు మంది దీక్షలు తీసుకున్నారంటే ఒక్కొక్క రూపంలో అమ్మవారు ఒక్కొక్క అవతారంగా వచ్చినట్టుగా మాకు సంతోషంగా ఉంది. కాబట్టి ఆ యొక్క ప్రతి నిత్యం కూడా అమ్మవారు మమ్మల్ని అనుగ్రహించిందని మేము నమ్ముతున్నాము. కాబట్టి అందరూ కూడా
ఇప్పుడు ప్రత్యేకంగా ఈ ఆంజనేయ స్వామి దేవాలయ ప్రాంగణంలో ఈ ఈ దేవాలయంలో కమిటీ, ఇప్పుడు దుర్గామాత కమిటీ కూడా ఏర్పాటయ్యి ఇక్కడ ఈ దసరా కమిటీ, దసరా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే ఈ ఈ ఈ కార్యక్రమాలు ఎన్ని రోజులు ఉంటాయి? చివరి రోజు ఏ విధమైనటువంటి అమ్మవారి ఊరేగింపు ఉంటుంది?
మా యొక్క గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, ముఖ్యంగా యువకులు, పిల్లలందరూ కలిసి ఈ యొక్క దసరా పండుగని చాలా ఈ సంవత్సరం ఇంకా బాగా ఘనంగా చేయాలని ఎంతో ఉత్సాహం మీద ఉన్నారు. అందులో భాగంగా మా యొక్క గ్రామం అంతా కూడా దేవీ దేవతల యొక్క విగ్రహాలని పెట్టుకొని ఆరాధన చేసుకోవడం జరుగుతుంది. అలాగే మా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా దీనికి సహాయ సహాయ సహకారం అందిస్తున్నారు. ధన రూపేణ, వస్తు రూపేణ ఈ యొక్క సహాయాన్ని అందించి పిల్లలకంతా వెనకాల ఉండి ముందుండి వాళ్ళు నడిపిస్తున్నారు. కనుక ఈ యొక్క దసరా ఈ సంవత్సరం ఆగస్టు రెండో తారీఖు గాయ అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతి రోజున ఈ యొక్క అమ్మవారి యొక్క దసరా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. మా యొక్క గ్రామంలో ప్రతి సంవత్సరం లాగే ఈ ప్రతి జమ్మికి వెళ్ళి ఆ యొక్క జమ్మి కొమ్మను తీసుకొచ్చి ఆ యొక్క దసరాకి మా యొక్క ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి వెళ్ళి ఊరు బయట ఉన్నటువంటి భవానీ మాత దేవాలయం దగ్గర మహిషాసుర మర్ది మహిషాసురుని భస్మం చేసి మళ్ళా ఊరి చివర ఉన్నటువంటి చెన్నకేశవ స్వామి, మా గ్రామంలో చాలామందికి ఇంటి విలవేలుపు అయినటువంటి చెన్నకేశవ స్వామి దగ్గర జమ్మిని పెట్టుకొని ఆ యొక్క నమస్కారం చేసుకొని స్వామివారికి మంగళహారతులు ఇచ్చుకొని ఆ యొక్క గ్రామం అంతా కూడా చల్లగా చూడమని ఆ యొక్క చెన్నకేశవ స్వామికి నమస్కారం చేసుకొని అందరికీ జమ్ జమ్మి పంచుకొని గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తి నమస్కారం చేసుకొని రావడం జరుగుతుంది. ఇది ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా మా యొక్క గ్రామంలో ఈ విధంగా చేసుకోవడం జరుగుతుంది.
ఇది శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవంగా భక్తి శ్రద్ధతో గ్రామ గ్రామస్తుల సహకారంతో, దసరా ఉత్సవ కమిటీ సహకారంతో ఘనంగా నిర్వహిస్తున్నామని చెప్పి తాళపాక అయ్యప్ప స్వామి ఇక్కడ వెల్లడిస్తున్న అంశం. munducoopu తిరుపతయ్య, హన్వాడ.